త్రివిధ దళాలు మొత్తం ఈ రోజున ఏదైతే ఉగ్రవాదంతో దాడి చేసి ఉగ్రవాద స్థావరాల్ని, ఉగ్రవాదుల్ని హతమార్చారో ఆ విజయాన్ని మనము సెలబ్రేట్ చేసుకోవడం కోసం ఇవాళ దేశవ్యాప్తంగా కూడా తిరంగా ర్యాలీలు చేయటం జరుగుతుంది. అలానే నిన్న రాష్ట్రంలో రాష్ట్ర పార్టీ ఆధ్వర్యంలో నిన్న ట్యాంక్ బండ్ మీద జరిగింది. ఈ రోజు అన్ని జిల్లా కేంద్రాలలో కూడా ఈ తిరంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ఏదైతే సింధూర్ ఆపరేషన్లో మన త్రివిధ దళాలు చూపించినటువంటి ఒక రాజకీయం ఏదైతే యుద్ధంలో ఉపయోగించినటువంటి ఏవైతే ఈరోజు ఆయుధాలు ఉన్నాయో, అణ్వాయుధాలు ఉన్నాయో అవన్నీ కూడా చాలా శక్తివంతమైనవని ఈరోజు ప్రపంచ దేశాలు కూడా గుర్తించేటట్టుగా ఈరోజు మన ఇండియా అణ్వాయుధాలు ఉన్నాయి. ఎందుకంటే మన దగ్గర S-400 కావచ్చు, బ్రహ్మోసే కావచ్చు, ఇటువంటి అణ్వాయుధాలు మనకు కూడా ఉంటే బాగుండు అనుకునే స్థితిలో ఈ రోజులో చైనా కానీ, యుఎస్ కానీ, టర్కీ కానీ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ప్రయోగించినటువంటి ఏ అణ్వాయుధం కూడా ఇక్కడికి రాలేకపోయింది. కనీసము డ్రోన్స్ కూడా మన భూమిని తాకేయటానికి వాటి శక్తి సరిపోలేదు, మధ్యలోనే వాటిని పేల్చేయడం జరిగింది. అంటే మన త్రివిధ దళాల యొక్క యుక్తి, వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు మనం ఈ రోజున భారతదేశంలో మన యొక్క అణ్వాయుధాల యొక్క శక్తి సామర్థ్యాలు ఈ రోజు ప్రపంచానికి అంతా తెలిసాయి. ప్రపంచం అంతా నివ్వరబోతుంది ఈ రోజున భారత్ ఇంత స్ట్రాంగ్ ఉందా, ఇంత భారత్ ముట్టుకోవాలంటే చాలా కష్టము అనేది ఈ రోజున ప్రపంచ దేశాలకు తెలిసేలా చేసినటువంటి ఈ సింధూర్ విజయాన్ని మనందరం కూడా ముక్తకంఠంతో ఇవాళ వాళ్ళకి సెల్యూట్ చేస్తూ జవాన్లకు, అలానే త్రివిధ దళాలకు ధన్యవాదాలు చెప్పుకోవడం కోసం ఈ తిరంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే ఆడపడుచుల సింధూరాన్ని దూరం చేశారో ఆ ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ఈరోజు మోడీ గారు ఏదైతే ఈ ఆపరేషన్ స్టార్ట్ చేశారో మనం సామాన్య ప్రజలకు ఎటువంటి నష్టం కలగకుండా ఓన్లీ ఉగ్రవాదులకు, ఉగ్ర సంస్థలను మాత్రమే ధ్వంసం చేసినటువంటి ఘనత మన ఈ రోజున త్రివిధ దళాలకు ఉంది. వాళ్ళకందరికీ ఒక భరోసా ఉండాలి. ఈరోజు త్రివిధ దళాలకు జవాన్లు ఒక ధైర్యంతో ముందుకు పోయారు. వాళ్ళ మనసులో తిరంగాన్ని పెట్టుకుని ముందుకెళ్లారు. వాళ్ళ ప్రేమతో ఈ యుద్ధం చేశారు. ఒక ఆయుధాలతో యుద్ధం చేయలే ఈ రోజున త్రివిధ దళాలైనా కానీ ఈ రోజున.
ఏదైతే సైనికులు కానీ వాళ్ళ ప్రేమతో ఒక తిరంగాన్ని మన గుండెలలో కూడా ఎగరేయాలి అన్న ఉద్దేశంతో ఈ రోజున చేశారు. మనందరం ఇలా కట్టెలు పట్టుకొని ఈ రోజు ఏదైతే జెండాను మనం ఎగరేస్తున్నామో, లెహరు చేస్తున్నామో, ఇది ఓన్లీ మన చేతులలోనే కాదు, మన గుండెలలో కూడా తిరంగాన్ని ఎగరేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు యువత, మహిళ ముందుకు వచ్చి ఈ తిరంగా దానికోసం మనందరం కూడా ఈరోజు ముందుకెళ్ళి మనం మీ అందరం మీ ఎమ్మటి ఉన్నాము అని చెప్పాల్సిన బాధ్యత మన యువత మీద, మహిళ మీద, మన సాటి ప్రతి ఒక్క భారతీయుని మీద ఉంది. ఈ రోజున ఈ యొక్క విజయాన్ని సెలబ్రేట్ చేసుకోవాల్సిందిగా, అలానే భారత్ యొక్క శక్తి మనం ప్రపంచ దేశాల్లో చూపించిన దాన్ని కూడా మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలానే ఎవరైతే వీర జవాన్లు బలయ్యారో వాళ్ళందరి కోసం భారతీయులంతా ఒకటే ఉన్నాము, ఒకే తాటి మీద ఉన్నాము. మా దేశం మీద కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, దేనికి అన్నిటికీ అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కూడా మా దగ్గరికి వస్తే, మా దగ్గర ఉగ్రవాదం చూపిస్తే మేము వదిలిపెట్టము అనే విధంగా ఈరోజు మనం ఆపరేషన్ సింధూర్ ద్వారా వాళ్ళ గుణపాఠం చెప్పాం. 2014 ముందు చాలా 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 జరిగాయి, మన గోకుల్ చాట్లో జరిగాయి, చాలా దగ్గర లుంబిని పార్క్లో జరిగాయి. కానీ అప్పుడున్న రాజకీయ పార్టీలే కావచ్చు, అప్పుడున్న ప్రభుత్వాలే కావచ్చు, ఎటువంటి చర్య తీసుకోలే. ఒక క్యాండిల్ ర్యాలీ చేసాము, లేకపోతే ఒక శాంతి ర్యాలీ చేసాము, అంతే. దాంతో ఆ రోజున కూర్చున్నాం ఇంట్లో ఏం చేయకుండా. కానీ ఈ రోజున అట్లా లేదు. ఇప్పుడు నవభారత్ మంచిగా నిర్మించుకున్నాం. ఈ రోజున భారత్ అలా లేదు. మనం దేనికైనా ఊరుకోము, ఉగ్రవాదిని సహించము అని చెప్పేసి ఊకే అణ్వాయుధాలు ఉన్నాయని బెదిరిస్తే సరిపోదు. ఆ అణ్వాయుధాలు వాడాలంటే కూడా మనకు జెట్ ఫైట్లు కావాలి. ఆ ఫైట్లను కాదు కదా, కనీసం డ్రోన్లనే మనం రానియలేదంటే యుద్ధ విమానాల్ని మన భూ భాగంలోకి రానిచ్చే ప్రసక్తే లేదని ఈ రోజున పాకిస్తాన్కి కూడా అర్థమైంది, ప్రపంచ దేశాలకు కూడా అర్థమైంది. అందుకనే మోడీ గారు కూడా ఒక మాట అన్నారు, అణ్వాయుధాలు ఉన్నాయని బ్లాక్మెయిల్ చేస్తే ఇక నడవదు, ఎందుకంటే మీ అణ్వాయుధాలు పేల్చాలంటే ఏదో రోడ్డు మీద వచ్చి పేల్చేవి కావు, అవి పైన యుద్ధ విమానాల్లో తీసుకొచ్చి ఇక్కడ పేల్చాలి కాబట్టి మీ డ్రోన్లనే మేము రానియలేదు, యుద్ధ విమానాలు మేము రాణిస్తామా అన్న విధంగా ఈ రోజున వాళ్ళకి సమాధానం చెప్పారు. అలాగానే ఏదైతే యుద్ధం జరిగినప్పుడు ఎప్పుడైనా కానీ ప్రపంచ దేశాలలో చైనా కానీ లేకపోతే యుఎస్ కానీ వీళ్ళ మార్కెట్లో అణ్వాయుధాల కంపెనీస్ మార్కెట్ రేట్ పెరుగుతూ ఉంటుంది, షేర్ మార్కెట్ కూడా పెరుగుతూ ఉంటుంది వాళ్ళది. కానీ ఈ రోజున లాభాలలో వెళ్తూ ఉంటాయి. కానీ ఈ రోజున యుద్ధం జరిగిన తర్వాత వాళ్ళ వాళ్ళ అణ్వాయుధాల కంపెనీస్ కంటే మన అణ్వాయుధాల ఇండియా మేడ్ అణ్వాయుధాల కంపెనీస్ షేర్స్ పెరుగుతున్నాయంటే మీరు దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ రోజున అణ్వాయుధాలు ఎంత స్ట్రాంగ్గా మనం త్రివిధ దళాలు అయితేనేమి, మన భారత భద్రతా వ్యవస్థ అయితేనేమి ఎంత కఠినంగా ఉంది, ఎంత గొప్పగా ఉంది అనేది అదంతా ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు మీరు ఈరోజు.
పాకిస్తాన్.